నమస్కారం, Janam TV Telugu వార్తలకు స్వాగతం. రెవెన్యూ కార్యాలయం ఎదుట రైతు బైఠాయింపు. వివరాల్లోకి వెళ్తే కరీంనగర్ జిల్లాలోని సైదాపూర్ మండలంలో ఆకునూరు గ్రామానికి చెందిన రైతు రావుల రాజిరెడ్డి శుక్రవారం రెవెన్యూ కార్యాలయం ఎదుట బైఠాయించి నిరసన తెలిపారు. ఆకునూరు గ్రామానికి చెందిన రైతు తనకు వారసత్వంగా వచ్చిన వ్యవసాయ భూమి పట్టా నెంబర్ రెండు వందల యాభై ఎనిమిది ఊ బై ఫోర్లో ఒక ఎకరం ఆరు గుంటలు, రెండు వందల యాభై ఎనిమిది ఆలో పద్నాలుగు గుంటలు, మొత్తం ఒక ఎకరా ఇరవై గుంటల వ్యవసాయ భూమి పట్టా పాస్ కలిగి ఉన్న వ్యవసాయ భూమిలో గత రెండు నెలల క్రితం సుమారు అరవై వేల రూపాయల పెట్టుబడులు పెట్టి పత్తి పంట వేసుకోగా రెవెన్యూ అధికారులు పత్తి పంటను ట్రాక్టర్ సాయంతో తొలగించారని రైతు ఆవేదన వ్యక్తం చేశారు. తనకు రైతు బంధు వంటి పథకం డబ్బులు పడుతున్నాయని తెలిపారు. తనకు జరిగిన పంట నష్టపరిహారం చెల్లించి తగు న్యాయం చేయాలని పై అధికారులను కోరారు. కాగా సమాచారం అందుకున్న ఎస్ఐ ప్రశాంతరావు పోలీసులతో వచ్చి రైతు రాజిరెడ్డిని సముదాయించి చట్ట ప్రకారం న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇవ్వడంతో రైతు నిరసన స్థలం నుంచి వెళ్లిపోయారు. తహసీల్దార్ సురేష్ కుమార్ను పై విషయం గురించి వివరణ కోరగా ఆ భూమి ప్రభుత్వం ఇళ్ల స్థలాల కోసం కొనుగోలు చేసిందని, ఆ భూమిలో గత మంత్రి, కలెక్టర్, ఎమ్మెల్యేలు హరితహార కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటారని, సంబంధిత రైతుకు పలుమార్లు ప్రభుత్వ భూమిని సాగు చేయవద్దని తెలిపామని, అయినప్పటికీ పంట వేశారని, రైతు తమకు వినతి పత్రం ఇస్తే తగు చర్యలు తీసుకొని విచారణ చేపడతామని వివరణ ఇచ్చారు. ఏది ఏమైనా పంట వేసి వ్యవసాయం చేసే వరకు అధికారులు వేసిన పంటకు నష్టం జరిగే వరకు చోద్యం చేయడం సరికాదని అక్కడున్న పలువురు అంటున్నారు.
మేము అమ్మినాం అంటాడు, అమ్మిన ప్రూఫ్ చేయించమని కూడా ఎంఆర్ఓ ఆఫీస్ కూడా మొర పెట్టుకొని రెండు సార్లు వచ్చినాం, అది కూడా లేదు. కనీసం ఇది నాదైతుందా కాదా అని చెప్పి నేను ఒక అప్లికేషన్ ఇస్తే కూడా ఒక అప్లికేషన్ ఇస్తే కూడా దానికి ఆన్సర్ కూడా ఇవ్వరు. చేసిండు కాబట్టి వారిని తక్షణమే సస్పెండ్ చేయాలి. మరి దానికి సంబంధించిన అధికారులందరినీ కూడా కేసు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎంబడే ట్రాక్టర్ కూడా తీసుకురావాలి, మరి జైలు చేయాలి, దాన్ని కూడా శిక్షించాలని చెప్పి మాకు మాకు జరిగినటువంటి యాభై అరవై వేల ఖర్చు పెట్టినాం. దానికి మేము చదును చేసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రెండు నెలల చేను అయిపోయింది. ఆ చేనును ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ నాశనం చేసి వచ్చిండు. దాన్ని కూడా పరిహారం చెల్లించాలని చెప్పి మేము డిమాండ్ వ్యక్తం చేస్తున్నామండి.
ఆకునూరు గ్రామ శివారులో మనకు గతంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో land purchase scheme, land acquisition బలహీన వర్గాల గృహ సముదాయ నిర్మాణానికి అని చెప్పని రెండు వందల యాభై ఎనిమిది సర్వే నంబర్లో మూడు ఎకరాలు ఇరవై గుంటలు, రెండు వందల అరవై ఒకటిలో ఎకరా పన్నెండు గుంటలు, మొత్తం ఐదు ఎకరాలు. ఆఫీస్కి పిలిపించి మరీ వారికి ఇవ్వడం జరిగింది, వద్దని చెప్పి. ఇప్పటికి పెట్టుబడి పెట్టుబడి పెట్టు పెట్టుబడి పెట్టద్దు, ఇక ముందర బంద్ చేసాయి, అందులో వెళ్ళిపోమని చెప్పడం జరిగింది.
లిఖితపూర్వకంగా ఏమన్నా మాకు
హఠాత్తుగా వచ్చి మాకేం చెప్పకుండా వచ్చి ట్రాక్టర్ తోటి దున్నిరని చెప్పి అంటున్నారు.
గతంలో అక్కడ సర్వే చేసి కూడా పిలిపించడం జరిగింది అక్కడ.
అది కాదు సార్.
నంబర్ కూడా నంబర్ ప్లేట్ బండి కదా,
సార్ సార్
నేను నంబర్ రేట్ పడ్డానికి లేదు, యాదృచ్ఛికం అది, అది అది యాదృచ్ఛికం అది నాకు.
నంబర్ ప్లేట్ లేని బండి కదా.
తహసీల్దార్ గారు, అసలు ఆయన చెప్పే ఆరోపణ ఏంటంటే, నేను దుక్కి వేసి నాగలి దున్ని గింజ పెట్టి చెట్టు పెరిగేదాకా మీరు ఎట్లా చూసిర్రు నాది కానప్పుడు?
ట్రాక్టర్ దున్నినప్పుడే చర్య తీసుకుంటే అయిపోవచ్చు.
నేను దాదాపు ఒక ఆయన దున్నిన తర్వాత విత్ ఇన్ ఒక ఫిఫ్టీన్ డేస్ లోపే ఎంత ఇంత ఇంత పొడుగు ఉండగానే మేము చెప్పినాం ఆయనకి వద్దు అని చెప్పి
అది అంటే మీకు అక్కడ ఒక సిబ్బంది ఉంటుంది, ఒక విఆర్ఓ ఉంటాడు, ఒక
విఆర్ఏ
చెప్పినాం. వాళ్ళ కూడా చెప్పి
విఆర్ఏ ఉంటారు,
ఉంటాడు, విఆర్ఏ ఉంటాడు, విఆర్ఏ ఉంటాడు.
వార్నింగ్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది వాళ్ళకి వాళ్ళకి
వీళ్ళందరూ ఉంటారు.
ఆరు.
ఉన్నప్పటికీ కూడా మీ మిమ్మల్ని ధిక్కరించి.
మీరు విఆర్ఓ వెళ్ళి చెప్పినప్పుడు నోటీస్ ఇస్తే అయిపోతుండే కదా.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.